VinayakaChavithi పండుగ నాడు వినాయకుడిని 21 రకాల ఆకులతో పూజించడం ఆనవాయితీ. ఈ ఆకులను పత్రి అని కూడా పిలుస్తారు. ఈ పత్రి పూజ VinayakaChavithi ప్రాముఖ్యతలో ఒక భాగం. ఈ పూజను ఏకవింశతి పత్రి పూజ అని పిలుస్తారు. వినాయక పూజలో ఉపయోగించే 21 రకాల పత్రాలు ఇవే. 1 మాచిపత్రం, 2 బృహతీపత్రం, 3 బిల్వపత్రం, 4 దూర్వాపత్రం, 5 దత్తూరాపత్రం, 6 బదరీపత్రం, 7 అపామార్గపత్రం, 8 తులసీపత్రం, 9 చూతపత్రం, 10 కరవీరపత్రం, 11 విష్ణుక్రాంతపత్రం, 12 దాడిమీపత్రం, 13 దేవదారుపత్రం, 14 మరువకపత్రం, 15 సింధువారపత్రం, 16 జాజిపత్రం, 17 గండకీపత్రం, 18 శమీపత్రం, 19 అశ్వత్థపత్రం, 20 అర్జునపత్రం, 21 అర్కపత్రం. ఈ 21 పత్రాలతో వినాయకుడికి పూజ చేస్తే అన్ని రకాల అడ్డంకులు తొలగి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాల్లో చెప్పబడింది.